వన్డే కెప్టెన్సీ బాధ్యతల నుంచి రోహిత్ శర్మను తొలగించి శుభ్మాన్ గిల్కు కెప్టెన్సీ బాధ్యతలను అప్పగించిన విషయం అందరికీ తెలిసిందే. అంతేకాకుండా వన్డే ప్రపంచ కప్ 2027ను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నామని భారత చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ అన్న విషయం తెలిసిందే. దాంతో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వన్డే ప్రపంచ కప్ ఆడటంపై అందరికీ డౌట్స్ మొదలయ్యాయి. అలాగే ఆస్ట్రేలియా టూర్ తర్వాత ఇద్దరు కూడా రిటైర్మెంట్ ప్రకటిస్తారని రూమర్స్ చాలా జోరుగా కొనసాగుతుంది. గురువారం నుంచి వెస్టిండీస్తో రెండో టెస్ట్ ప్రారంభం కానున్న నేపథ్యంలో శుభ్మాన్ గిల్ బుధవారం మీడియాతో మాట్లాడాడు. ఈ సందర్భంగా వన్డే కెప్టెన్సీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. శుభ్మాన్ గిల్ మాట్లాడుతూ రోహిత్ శర్మలా ప్రశాంతంగా ఉంటూ జట్టులో స్నేహపూర్వకమైన వాతావరణాన్ని సృష్టిస్తానని తెలిపాడు. రోహిత్ శర్మ చాలా కూల్గా ఉంటాడు. కెప్టెన్గా అతను జట్టులో నెలకొల్పిన స్నేహపూర్వక వాతావరణాన్ని కెప్టెన్గా నేను కూడా కొనసాగిస్తా. చాలా మంది బయట నుంచి చాలా రకాలుగా మాట్లాడుతుంటారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ప్రస్తుతం వన్డేలో కొనసాగుతున్నారు. వారిద్దరి ఫ్యూచర్పై కూడా చాలా ఊహాగానాలు వస్తున్నాయి. టీమిండియా కోసం ఎన్నో మ్యాచ్లు గెలిపించారు. వీరిద్దరూ అద్భుతమైన నైపుణ్యం కలిగిన క్రికెటర్లు. జట్టుకు వారి అవసరం చాలా ఉంది. వచ్చే వన్డే ప్రపంచకప్ లక్ష్యంగా వారి సన్నద్ధత జరుగుతుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేం. నేను కూడా ఉత్సాహంగా ఎదురుచూస్తున్నా. అయితే నేనెప్పుడూ ప్రెజెంట్లో ఉండేందుకు ఇష్టపడతా. అలాగే గతంలో సాధించిన విజయాల గురించి నేను పట్టించుకోను. ప్రతి మ్యాచ్లోనూ విజయం సాధించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతాం. రాబోయే కొన్ని నెలలు మాకు చాలా ముఖ్యం అని శుభ్మాన్ గిల్ చెప్పుకొచ్చాడు. ఇక చివరిగా ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి.